Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మొలకలచెరువు టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 14వ తేదీ డిసెంబర్ నెల. మొలకలచెరువు టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే, ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ 100 రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే మొలకలచెరువు టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టాప్ ధర విషయానికి వస్తే 22 కేజీల బాక్సు మొలకలచెరువు టమోటా మార్కెట్లో 200 రూపాయల నుంచి ప్రారంభమై 250, 270 రూపాయల వరకు అయితే మొలకలచెరువు టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹200 to ₹270 top price in Mulakalacheruvu tomato market yard. ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది. ఇప్పటి వరకు అయితే 270 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.